కలవు వెంకటనాయక ఆ వెంకటేశ్వరుని కరుణాకటాక్షం చేత ప్రజలందరూ సుఖ శుభ సంతోషాలతో జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి కోసం, మీ అందరి సౌభాగ్యాన్ని కోరి, మనందరి బాగు కోసం మన ఛానల్ రూపొందించిన ఒక సరికొత్త కార్యక్రమం శ్రీ లక్ష్మీ ఆకర్షణ. ఈ లక్ష్మీ ఆకర్షణ ఎట్లా చేసుకోవాలి, లక్ష్మికి ఎలా సుముఖీకరణ చేసుకోవాలి, లక్ష్మీదేవికి మనం ఎలా చేరువ కావాలి, ఒకవేళ మనకి దరిదాపుల్లోకి వచ్చినటువంటి మహాలక్ష్మి ఎందుకు దూర దూరంగా జరుగుతోంది, ఎందుకు మన ప్రాప్తం సరిగ్గా ఉండకుండా మనకి ఇబ్బంది కలుగుతోంది అనే అనేక అనేక ఆసక్తికర అంశాలు, మన మారిన జీవన విధానంలో మహాలక్ష్మిని పక్కకు పెట్టేటటువంటి తప్పులు ఏం జరుగుతున్నాయి, ఎలా జరుగుతున్నాయి, ఇటువంటి విషయాలన్నింటితోనే కూడిన ఒక కొత్త కార్యక్రమం శ్రీ లక్ష్మీ ఆకర్షణ. ఈ కార్యక్రమాన్ని కూడా మీరు ఆదరిస్తారని, మీకు నచ్చుతుందని, మీ అందరికీ పనికొచ్చే అంశాలు ఇందులో చాలా చాలా ఉన్నాయి కనుక ప్రతి ఒక్క ఎపిసోడ్ చాలా చాలా వాల్యుబుల్. మీరు ఎంత మాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వ్యూవర్షిప్ని పెంచి పూర్తిగా చూసి అలా వదిలేయకుండా ఒక లైక్ చేసి నన్ను ప్రోత్సహిస్తారని, మన ఛానల్ వెంట ఉండి మీరు నాతో పాటు జర్నీ చేస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతూ ఈరోజు లక్ష్మీ ఆకర్షణలో నేను చెప్పబోయే అంశం మనందరికీ తరచుగా ఎదురయ్యేటటువంటి మరొక అంశం అండి. ఇప్పుడు మహాలక్ష్మీదేవిని మనం ఇంట్లో అనేక అనేక రూపాల్లో పెట్టుకుంటూ ఉంటాం. అలాగే ఎలాంటి లక్ష్మిని పెట్టుకోవాలి అనే దాని గురించి మనం గతంలో చెప్పుకొని ఉన్నాం. అట్లాగే ఇంట్లో టీటీడీ క్యాలెండర్స్ అని, తర్వాత ఇంకా ఎవరో ఒకరు ఇప్పుడు జనరల్గా ఎవ్వరు క్యాలెండర్స్ ప్రింట్ చేసినా లక్ష్మీ గణపతి కానీ గణపతి కానీ లక్ష్మి కానీ ఇస్తూ ఉంటారు జనరల్గా. అలాంటప్పుడు అలా వచ్చిన క్యాలెండర్స్ లేకపోతే అలా వచ్చినటువంటి లక్ష్మీ విశేష ప్రతిమలు కానీ, లేకపోతే క్యాలెండర్స్ కానీ, రూపాలు కానీ, ఫొటోస్ కానీ అలాంటివి ఏవైనా వస్తే వాటిని ఏం చేయాలి? కళ తప్పినట్టు కొన్నాళ్ళ కళ తప్పిపోతాయి ఖచ్చితంగా, కొన్నాళ్ళ కళ తప్పిపోతాయి. కళ తప్పిపోయినప్పుడు వాటిని ఏం చేయాలి అని చాలా సందేహం కొంతమంది నాకు తెలియజేశారు, అడిగారు. కళ తప్పిన లక్ష్మీదేవి ఏం చెయ్యాలి? క్యాలెండర్స్ కావచ్చు, ఫోటోలు కావచ్చు, అలాగే విగ్రహాలు కావచ్చు. పెట్టచ్చా అసలు విగ్రహాలు? పెద్ద పెద్దవి పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టచ్చా? పెడితే ఏం చెయ్యాలి? కళ తప్పిపోయిన వాటిని ఏం చెయ్యాలి అన్నారు. ఇవి రెండు రెండు టాపిక్స్ అండి. కనుక విగ్రహాల టాపిక్ ఇంకోసారి మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్పబోయేది మాత్రం కళ తప్పినటువంటి లక్ష్మీదేవి ఫొటోస్, వాటిని ఏం చేయాలి? ఎందుకంటే లక్ష్మీ రూపంతో ఇన్నాళ్ళు మనం పూజించిన దాన్ని, ఆ ఫోటోని అట్లీస్ట్ మనం ప్రతిరోజు ఒక నమస్కారం చేసుకుని ఓ దీపం వెలిగించి చేసుకుంటూ ఉన్నదాన్ని కళ తప్పిపోయిన కారణంగా దాన్ని ఎలాగ మనం పక్కన పెడతాం, ఎట్లాగ దాన్ని తీసేస్తాం, ఎలా తీసినా అది ఏమన్నా తప్ప, ఒకవేళ తీస్తే ఎక్కడ పెట్టాలి, ఇలాంటి ఆలోచనలన్నీ చాలామందికి డౌట్స్ వస్తాయి. చాలామంది ఏం చేస్తారంటే ఎక్కడికి వెళ్ళినా, తిరుమల వెళ్ళినా సరే లక్ష్మీదేవికి సంబంధించి వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి ఉన్నటువంటి ఫోటోలు ఇంత ఫోటోల దగ్గర నుంచి అమ్ముతారండి. ఫోటోలు, పెద్ద పెద్ద ఫోటోలు తెచ్చుకుంటూ ఉంటారు. మళ్ళాను ఇంకేదో లక్ష్మీదేవి టెంపుల్ మహా అష్టలక్ష్మి గుడికి వెళ్ళారు, అక్కడ అమ్మే ఫోటోలు తెచ్చుకుంటారు. ఇంకో దగ్గరికి వెళ్తారు, అక్కడ అమ్మే ఫోటోలు తెచ్చుకుంటారు. అట్లాగే లక్ష్మీదేవి వరకు వచ్చేటప్పటికి క్యాలెండర్స్ కూడా ఇంటి నిండా ఉంటూ ఉంటాయి. ఎవరో ఒకరు లక్ష్మీదేవి క్యాలెండర్ ఇస్తూ ఉంటారు. అలా లక్ష్మీదేవికి సంబంధించిన రూపాలు ఎక్కువైపోతాయి ఇంట్లో. ఎక్కువైపోయిన తర్వాత ఏం చేయాలో అర్థం కాదు. వాటికి కొన్నాళ్ళు అయ్యేటప్పటికీ ఏం చేయాలో అర్థం కాదు, మనం ఇన్సల్ట్ చేస్తున్నామో తెలియదు, దాన్ని ఎలా భరించాలో తెలియదు. అటువంటప్పుడు ఏం చేయాలి, వాటిని, ఆ ఫొటోస్ని ఏం చేయాలి? అలాగ బయట ఇంట్లో డెకరేటివ్ పీసులుగా పెట్టినవి ఒక ఎత్తు, పూజా గృహంలో పెట్టి లేకపోతే పూజ దేవుడి అల్మారాలో పెట్టుకున్నవి వేరు. అలా అల్మారాలో పెట్టుకున్నటువంటి దేవుడి ఫోటోల్లో లక్ష్మీ కళ తగ్గిపోయిన ఫోటోలు ఉంటే ఏం చేస్తారు అంటే, మీరు ఖచ్చితంగా చేయవలసింది సోమవారం నాడు కానీ లేకపోతే శనివారం నాడు కానీ, శనివారం అయితే అసలు చాలామంది తీసేస్తూ ఉంటారు. సోమవారం నాడు కానీ, శనివారం నాడు కానీ, బుధవారం నాడు కానీ, ఈ మూడు లక్ష్మీ దినాలే. ఎప్పుడు తీస్తారు? లక్ష్మీదేవికి ప్రత్యేకమైనటువంటి పనికిరాని రోజులంటూ ఏమీ లేవండి. కనుక మీరు ఏం చేయాలంటే దేవుడిలో పెట్టిన వాటినైతే సోమవారం కానీ లేకపోతే బుధవారం కానీ, బుధవారం చేయండి. బుధవారం తీసి పేపర్ చుట్టేసి పక్కన పెట్టేసి ఉంచేయండి. ఆ ఉంచేసిన దాన్ని ఆ రోజు వీలైతే ఆ రోజు అలా జాగ్రత్తగా ఒక పేపర్, న్యూస్ పేపర్తో కట్టేసి దారంతో చుట్టేసేయండి. చుట్టేసి క్లోజ్ చేసేయండి. క్లోజ్ చేసేసి అలాగ పట్టుకెళ్ళిపోండి. ఎప్పుడు పట్టుకెళ్తారు? మధ్యాహ్నం టూ థర్టీ నుంచి ఫోర్ లోపు పట్టుకెళ్ళండి. మధ్యాహ్నం రెండున్నర నుంచి నాలుగు గంటల లోపు దాన్ని పట్టుకెళ్ళి దాపుల్లో ఏదైనా ఒక శివాలయం గనక ఉంటే ఆ శివాలయంలో రావి చెట్లు ఉంటాయి. ఆ రావి చెట్టు దగ్గర ఆ పేపర్ ఓపెన్ చేసి ఆ రావి చెట్టుకి చేరవేసి ఆ ఫోటోని అక్కడ దండం పెట్టుకుని, ఇన్నాళ్ళు పూజించాను ఇప్పుడు వదిలేశానన్న భయం మాత్రం పెట్టుకోవద్దండి. ఏ దేవుడు ఎప్పుడు కీడు చేయడు. మీరు నచ్చి ఇన్వొకేట్ చేసి పూజిస్తే పూజలు అందుకుని మీ పవిత్రత, మీ మానసిక పవిత్రతను అనుసరించుకొని, మీ శ్రద్ధను అనుసరించుకొని ఫలితాలు వస్తాయి, లేకపోతే లేదు. కానీ దేవుడు ఏదో చంపేస్తాడు, కీడు చేసేస్తాడు, రేపటి నుంచి ఇదైపోతాం, అది ఏమీ వద్దండి. దేవుడు ఏమీ చేయడు. అక్కడ తీసుకెళ్ళి పెట్టేసి మరి ఇంక అటు ఇటు ఆలోచించకుండా, రెండు ఆలోచనలు లేకుండా ఇంటికి తిరిగి వచ్చేసేయండి. అప్పుడేం చెయ్యాలి? గుడికి వెళ్లకుండా ఇంటికి తిరిగి వచ్చేయండి. ఎందుకంటే శివాలయంలో పెట్టారనుకోండి, ఎలాగో వచ్చాం కదా అని లక్ష్మీదేవిని విడిచిపెట్టి అక్కడ ఆ తర్వాత శివాలయ దర్శనం చేసుకుని ఇవన్నీ చేసి వస్తుంటారు కొంతమంది, కొంటే పనులు అనమాట అవి. అవి చేయకండి. అక్కడ పెట్టేశారంటే నేరుగా ఇంటికి వచ్చేసేయండి. ఇంటికి వచ్చేసి చక్కగా మీ పనులు మీరు చేసుకోండి. మరొక మంచి కళ అయినటువంటి ఫోటో తీసుకొచ్చి మర్నాడు ప్రతిష్ఠ చేసేసుకోండి, అంటే పెట్టేసుకోండి. అది ఒకటండి. ఇంకా క్యాలెండర్స్, ఇటువంటి క్యాలెండర్స్, పెద్ద పెద్ద క్యాలెండర్స్, టీటీడీ లాంటి ప్రతిష్టాత్మకమైన దేవాలయాలు అచ్చు వేయించినటువంటి క్యాలెండర్స్ చాలా బాగుంటాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క ఫోటో కట్టించుకోవాలనిపిస్తుంది. అలాంటప్పుడు ఇంటి నిండా తల్లి ఫోటోలే ఉంటాయి తప్పించి ఇంకోటి ఉండవు. అలాంటివి ఏం చేస్తారు అని అంటే, అవన్నీ కూడా ఎప్పుడైనా మీరు ఆ సంవత్సరం వాడేస్తారు లక్ష్మీదేవి క్యాలెండర్స్, వాడేసి అవి అలాగా పెద్ద కవర్ వస్తుంది కదండి, ఆ కవర్లో పెట్టేసి దగ్గర పెట్టేసేయండి. పెట్టేసి అలాగ కొన్నాళ్ళు వాటిని ఎవరు వాడని చోట పెట్టి ఉంచేయండి. పెట్టి ఉంచేసి ఇప్పుడు మీరు ఎక్కడైనా సరే ఈ రియల్ ఎస్టేట్ వాళ్ళు వెంచర్స్ అవి వేస్తూ ఉంటారు. తర్వాత మీరే కొత్త ఇళ్ళు ఏవైనా కట్టుకుంటారు, లేదా మీకున్న ఇళ్ళు ఏవైనా వాడని గదులు ఉంటాయి, అలాంటి చోట వాటిని పెట్టి ఉంచండి. అంటే తగిలించొద్దండి, పెట్టి ఉంచండి. అదే గనక మీరు కొనుక్కున్న ఇల్లు లేదా కట్టుకుంటున్న ఇల్లు అదంతా చీకటిగా ఉందనుకోండి, అలాంటి చోట తీసుకెళ్ళి తగిలించడానికి వాడుకోండి. అందులో ఉండే పాజిటివిటీ వల్ల అక్కడ నెగిటివ్ ఎనర్జీస్ రాకుండా ఉంటాయి. అంతేగాని ఇంటిలో ఉన్నదాన్ని పూజిస్తున్నదైతే రావి చెట్టు దగ్గర, శివాలయంలో రావి చెట్టు దగ్గర విడిచిపెట్టి మరి ఇంకేమీ రెండో ఆలోచన లేకుండా మైండ్ న్యూట్రల్గా చేసుకుని ఇంటికి వచ్చేయండి. ఇవైతే మాత్రం జాగ్రత్తగా కవర్లలో ప్యాక్ చేసేసి ఒక దగ్గర పెట్టి ఉంచేసేయండి, ఏం తప్పులేదు. వాటిని ఎప్పుడైనా మీరు ఏదైనా గోదావరికి కానీ, గోదావరి మీద నుంచి కానీ, లేకపోతే ఏదైనా కృష్ణ మీద నుంచి కానీ వెళ్తున్నప్పుడు కానీ, కృష్ణా నదికి వెళ్ళినప్పుడు కానీ నదిలో నిమజ్జనం చేసేయండి క్యాలెండర్స్ అయితే, అవి తప్పులేదు. కానీ ఫొటోస్కి మాత్రం ఇది ఒకటే పద్ధతి అండి. సో ఈ వీడియో కూడా మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఇందులో మీకు అవసరమైన ఇన్ఫర్మేషన్ నేను చెప్పాననే అనుకుంటున్నాను. సో ఈ వెరీ వెరీ మోస్ట్ వాన్ అంటే మనకందరికీ అవసరమైన ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అండి. వీటిని తప్పనిసరిగా ఆదరిస్తారని, మన ఛానల్ని ప్రోత్సహిస్తారని సదా కోరుకుంటూ మీ అందరి శుభాన్ని కోరే ఆ మహాలక్ష్మి మీ అందరికీ కూడా కరుణించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీం శ్రీ అయి నమః.